నమస్తే, నేను మీ Kalaratna Mallam Ramesh, senior journalist. ఫిబ్రవరి 14వ తేదీ ఒక ప్రాధాన్యత ఉందండి. మీ అందరికీ తెలుసు, ఫిబ్రవరి 14వ తేదీ యువత ఊర్లో తొలగించే రోజు. కాలేజీ విద్యార్థులు కావచ్చు, కొద్ది కొద్దిగా స్కూల్ వాళ్ళు కావచ్చు, పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్ళి కాబోయే వాళ్ళు కావచ్చు, పెళ్ళి అయిపోయిన తర్వాత ఎవరి జీవితాలు వారికి ఉన్నప్పటికీ కూడా కావచ్చు. సరే, ఆ విషయం మనం తర్వాత మాట్లాడదాం. ఫిబ్రవరి 14 తర్వాత మాట్లాడదాం. ఈ 14 అనేది మనం లెక్క తీసుకుంటే జనవరి 14 సంక్రాంతి. అటు భోగి కావచ్చు, కనుమ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, ఎన్ని వారాలు ఎన్ని రోజులు తిథులు నక్షత్రాలు జరిగినా జనవరి 14 మాత్రం సంక్రాంతి కనెక్ట్ అవుతుంది. జనవరి 14 ప్రత్యేకత సంక్రాంతి. అంటే ఈ 14వ తేదీ అనుకున్నాం కాబట్టి మాట్లాడుకుందాం మనం. అదేవిధంగా ఏప్రిల్ 14 అంబేద్కర్ గారి జయంతి. ఆ రోజు కొన్ని వర్గాల వారు ఎక్కువగా ఉత్సవాలు చేసుకుంటారు, జన్మదినోత్సవ వేడుకలు. అంతేకాకుండా రాజకీయ నాయకులు ఏదో ప్రేమ ఉన్నట్టు, అంబేద్కర్ గారి మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తారు, దండలు వేస్తారు, అలవాటు చేస్తారు, మీటింగ్లు పెడతారు. వాళ్ళకి ప్రేమ ఉండదు, ఓట్ బ్యాంక్ కోసం. ఇది ఓకే. జనవరి 14 సంక్రాంతి, ఏప్రిల్ 14 చెప్పాము. నవంబర్ 14 బాలల దినోత్సవం, జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు. ఆయన బాలుడు కాదు, ఆయనకు పిల్లలంటే ఇష్టం కాబట్టి, ఆ రోజుల్లో ఆయన ప్రధానమంత్రి కాబట్టి, అప్పుడు వాళ్ళు అధికారం ఉన్నారు కాబట్టి ఆ నవంబర్ 14 బాలల దినోత్సవంగా నిర్ణయించారు. దానికి ఒక ప్రత్యేకత ఉంది. సరే, కొందరు అభ్యంతరం చెప్పొచ్చు, చట్టబద్ధంగా మాత్రం జరుగుతుంది కాబట్టి దాన్ని ఫిక్స్డ్. మన దేశానికి ఇది. అదేవిధంగా ఆగస్టు 14, ఆగస్టు 14 తీసుకుంటే అర్ధరాత్రి స్వాతంత్రం. ఆగస్టు 14 అర్ధరాత్రి స్వాతంత్రం సినిమా వచ్చింది కదా నారాయణమూర్తి గారిది, అర్ధరాత్రి స్వాతంత్రం అని హిట్ అయింది. కాకపోతే ఏంటంటే మనం అర్ధరాత్రి స్వాతంత్ర దినోత్సవాలు చేసుకునేం కాబట్టి మనం ఆటోమేటిక్గా ఆగస్టు 15కి వెళ్ళాం. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఫిబ్రవరి 14 వద్దాం. ఫిబ్రవరి 14 దిక్కుమాల దినోత్సవం. అర్థమైందా? ఫిబ్రవరి 14 దిక్కుమాల దినోత్సవం. ఏంటి దిక్కుమాల దినోత్సవం? మీ అందరికీ తెలుసు. ఫిబ్రవరి 14 అంటే వాలంటైన్స్ డే. వాలంటైన్స్ డే ఇంగ్లీష్లో, మరి తెలుగులో ఏమంటారు? ప్రేమికుల దినోత్సవం. నాకైతే సరిగ్గా ఇంగ్లీష్ రాదు. నేను ఒకరిని అడిగా, అంటే వాలంటైన్స్ డే అంటే ప్రేమికుల దినోత్సవం ఎలా అవుతుంది? లవర్స్ డే అంటే ప్రేమికుల దినోత్సవం అవుతుంది ట్రాన్స్లేట్ చేస్తే. కానీ వాలంటైన్స్ డే అంటే లవర్స్ డే ఎలా అవుతుంది? కాదు కాదండి, వాలంటైన్స్ డేని లవర్స్ డేగా డిసైడ్ చేశారు. అయ్యో, దానికి ఒక కథ. దానికి ముందు వారం రోజులట. గతంలో చాలా దశాబ్దాల క్రితం, చాలా శతాబ్దాల క్రితం ఈ కథ ఉంది. ఆ కథ ఏదో ప్రస్తావనకు వస్తుంది. మన భారతదేశంలో 1990 కంటే ముందు ఈ మీడియాల ద్వారా ఇది కొంచెం ప్రసారం జరిగేటప్పటికీ యువతలో అడావుడాడు చేశారు. తెలుగు రాష్ట్రాల్లో 1990 నుంచి కానీ 1990 తర్వాత కానీ తెలుగు రాష్ట్రాల్లో ఈనాడు దినపత్రిక కావచ్చు, ఈనాడు ఈటీవీ కావచ్చు, వాటి ద్వారా బాగా ప్రాచుర్యం చెందింది. తర్వాత వేరే వేరే క్యాచ్ చేశారు. ఇక వాలంటైన్స్ డే, దిక్కుమాలిన డే అని లవర్స్ డే అనుకున్నారు, ప్రేమికుల దినోత్సవం అనుకున్నారు. కాబట్టి ఈ పోరగాళ్ళందరూ కూడా పని లేని పోరగాళ్ళు, పనున్న పోరగాళ్ళు, ప్రేమించుకుంటే వాళ్ళు, ప్రేమిద్దాం అనుకుంటే వాళ్ళు, ప్రేమించి విడిపోయిన వాళ్ళు అందరూ ఆ రోజు కలుసుకోవడం, గ్రీటింగ్ కార్డు. అప్పట్లో గ్రీటింగ్ కార్డు ఉండేది ప్రారంభం. ఇప్పుడు గ్రీటింగ్ కార్డుల బదులు కొన్ని కొన్ని మార్పులు, సెల్ ఫోన్ ఫుల్ ఉన్నాయి కదా, ఆ విధంగా కావచ్చు, లేదా ఇంకేమైనా గిఫ్ట్లు కావచ్చు. ఇప్పుడు కూడా కొన్ని గ్రీటింగ్ కార్డులు ఉన్నాయి, డైరీలు కావచ్చు, మాట ముచ్చట కావచ్చు, కలుసుకోవటం కావచ్చు, పార్కులో తిరగటం కావచ్చు. ఒకే అప్పుడు కూడా ఉంది పార్కులో తిరగటం. సరే, ఆ టాపిక్ కూడా ఉంది. పార్కులో తిరుగుతూ ఉంటే ఏంటంటే బజరంగ్ దళ్ వాళ్ళు వస్తారు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వస్తారు, తాళి పట్టుకొని వస్తారు. మీరు ఊరికే టైంపాస్ ఎందుకురా, సంస్కృతికి విరుద్ధంగా తాళి కట్టమంటారు. మంచిదే కదా మరి. పెళ్లి చేసుకోవడం, ఇంటికాడ తల్లిదండ్రులు పెళ్లి చేయకపోవడం వల్ల వీళ్ళు పార్కుల మీద తిరుగుతున్నారు. ఒకవేళ పెళ్ళిళ్ళు వీళ్ళు చేసుకోకపోతే తిరగడం తప్పు. ఎలాగో పెళ్లి చేసుకోబోయేటప్పుడు మరి తిరుగుతున్నారుగా పెళ్లి కోసం, తాళి కట్టే తప్పేం కాదు. మరి పెళ్లి లేకుండా ఊరికే తిరగడం తప్పే కదా. అందుకోసం దంపతులు కండని ఆ రెండు సంఘాల వాళ్ళు తాళి పట్టుకొని ఎంబడిపడేసరికి పరారీ ప్రేమికులు. తల్లిదండ్రులకు భయపడా, సమాజానికి భయపడా, అసలు ప్రేమ కాదు, ఆ అట్రాక్షన్ కూడా తెలియదు. అది వేరు. ఇప్పుడు ఈ ప్రేమికుల దినోత్సవం విషయానికి వస్తే, ముందుగా ప్రేమికుల దినోత్సవానికంటే ముందు మనకు కొన్ని వారోత్సవాలు ఉన్నాయట. అంటే ఈ వారోత్సవాలు 1990 టైంలో మనకు ప్రచారం కాలేదండి, ప్రాచుర్యానికి రాలేదు, ప్రచారం కాలేదు. ఎందుకు? ఇది వ్యాపారంగా మార్చుకోగలిగారు కదా. గ్రీటింగ్ కార్డ్స్ కానీ, హోటళ్ళు కానీ, కేకులు కానీ, అవి కొనడం, గిఫ్ట్లు కొనడం, ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా వ్యాపార దృక్పథంతో మారేటప్పటికీ పెంచారు. పెంచితే ఏంటి, భారతదేశంలో కొంచెం వ్యతిరేకత ఈ మధ్యలో వస్తుంది. అసలు ఈ వాలెంటైన్స్ డే ఏంటి, ఈ కథ ఏంటి అనేది కూడా మనం ఒకసారి కొంచెం చర్చించుకుందాం. ఏంటి వాలెంటైన్స్ డే అంటే, ఉదాహరణకు వాలంటైన్స్ డే కంటే ముందు వచ్చేటువంటి ఈ వారం రోజులు ఉన్నాయి కదా, 7 రోజుల పాటు. చూడండి, ఒకటి 7 రోజుల పండుగ, 7 రోజుల పండుగట. ఏది? వాలంటైన్స్ డే. ఎవరు డిసైడ్ చేశారో ఏందో. ఫిబ్రవరి 7వ తేదీ రోజ్ డే, పూలు ఇచ్చుకోవటం. ఫిబ్రవరి 8 ప్రపోజ్ డే. పూలు ఇవ్వటం తప్పు కాదు, ఊరికే పూలు అంటే ఫ్రెండ్లీగా ఇచ్చుకోవచ్చు. ప్రపోజ్ డేగా పూలు ఇచ్చారు కానీ ఒక నవ్వు నవ్వగానే ప్రపోజ్, నువ్వంటే నాకు ఇష్టం, సినిమా టైటిల్స్ ఉన్నాయి కదా అది. ఫిబ్రవరి 9 చాక్లెట్ డే, కొంచెం ఫేవర్గా ఒక నవ్వు నవ్వు ఒప్పుకోగానే వెంబటే చాక్లెట్, ఒప్పుకోకపోయినా చాక్లెట్ ఇస్తారనుకోండి, అది వేరు. తర్వాత ఫిబ్రవరి 10 టెడ్డీ డే. ఈ టెడ్డీ డే ఏందో అబ్బా అబ్బా అబ్బా. ఫిబ్రవరి 11 ప్రామిస్ డే, అంటే విడిపోకూడదు మనం, promise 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 చేసి విడిపోతారు. ఒక్కొక్కరు 6 మందికి ప్రామిస్ చేస్తున్నారు ఈ రోజుల్లో. చాలామంది కూడా ప్రామిస్ చేసేవాళ్ళు ఉన్నారనుకో. హగ్ డే, అవ్వ అవ్వ అవ్వ, ఫిబ్రవరి 12 హగ్ డే అట. హగ్గు దాకా వచ్చేసింది ఈ వారం రోజుల్లో. అంటే దుకాణం మొదలుపెట్టి దుకాణం చివరి వరకు.
ఈ విధంగా ఫిబ్రవరి 13 కిస్ డే. ఇది మన సంస్కృతి, భారతదేశ సంస్కృతి ఇది. ఫిబ్రవరి 14 మీకు తెలుసు దిక్కుమాలిన డే. దిక్కుమాలిన దినోత్సవం ఏదైనా ఉందంటే అది వాలంటైన్స్ డే. సరే, ఇక ఏదో స్టోరీ ఉందని చెప్పాం కదా, ఏంటి ఆ స్టోరీ అంటే మామూలుగా ఇక్కడ నుంచి చదువుతాను నేను, గూగుల్ ద్వారా తీశాను. వాలంటైన్స్ డే అంటే గిఫ్ట్లు ఇచ్చి పుచ్చుకోవటమేనా? దీని వెనక ఉన్న కథ ఏంటని ఎప్పుడైనా ఆలోచించారా మరి? అంటే కొంతమంది ఆలోచించారు, తెలుసుకున్నారు. బట్ నేను ఇక్కడ ఉన్నది చదువుతూ మీతో నేను మింగిలవుతున్నాను. ఒకవేళ దీని గురించి తెలియకపోతే ఇప్పుడు తెలుసుకోండి. మరి తెలిసిన వాళ్ళైతే వినండి, మళ్ళీ ఒకసారి తెలియని వాళ్ళు తెలుసుకోండి. ప్రేమికుల రోజు పుట్టుకు కారణం సెయింట్ వాలంటైన్ అనే వ్యక్తి. చూసారా, వాలంటైన్స్ డే అంటే ప్రేమికుల దినోత్సవం అంటే వాలంటైన్ అంటే ప్రేమ అని అర్థం కాదు, ఒక వ్యక్తి పేరు ఇది. ఆల్రెడీ ఇప్పుడు చాలామంది తెలిసినప్పటికీ మళ్ళీ ప్రస్తావిస్తున్నాను ఇక్కడ చూసి. వాలంటైన్ అనే సైనికుడు 3వ శతాబ్దంలో రోమ్లో ప్రేమ వివాహానికి మద్దతుగా నిలిచాడు. సైనికుడట వాలంటైన్. ఏమి స్టోరీ అండి. వాలంటైన్ అనే సైనికుడట ప్రేమ వివాహాలకు మద్దతుగా నిలిచాడట 3వ శతాబ్దంలో. ఇది 21వ శతాబ్దం. మరి మద్దతుగా నిలిచాడు. ఇక్కడ ఒక విషయం చూసారా, ఒక సైనికుడు అని ఇక్కడ ఇచ్చారు గూగుల్లో. ఇదే గూగుల్లో వెతికితే పాస్టర్ అని వస్తుంది, కొంచెం మత ప్రచారకుడు అని వస్తుంది, మత బోధకుడు అని వస్తుంది. మరి అక్కడ అలా ఎందుకుంది, ఇక్కడ ఎలా ఎందుకుంది? ఏ ఒక్క సమాచారం రెండు రకాలుగా ఉంది అంటే అసలు నిజం అబద్ధం? అది చరిత్రలో ఉన్నట్లు లేనట్ట. కాబట్టి ఇది ఇక్కడే సస్పెక్ట్. కాబట్టి ఈ సైనికుడు ఎందుకు పెట్టారు? సైనికుడు అంటే ఏదో భక్తి భావం పెరుగుతుందని. సైనికుడు ప్రేమికులకు సపోర్ట్ చేయటం అంటే దేశాన్ని సపోర్ట్ చేయాలి. ఒకవేళ మత ప్రచారకుడు అయ్యి ఉండుంటే ఈ వాలంటీరు మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు, కానీ ప్రేమ ఏంటి గోల మధ్యలో అంటే ట్రాక్ మారిందన్నమాట వ్యవహారం. ఈ సైనికుడు కాకపోయి ఉండొచ్చు, సైనికుడు ఇంత ప్రాధాన్యత రాకపోవచ్చు. ఎందుకంటే వాలంటైన్స్ డేని పోపు అనౌన్స్ చేశాడనే టాక్ కూడా ఉంది. సరే, ఇక్కడ ఉన్న ప్రకారం నేను చూస్తున్నా, అంటే గూగుల్లో నేను తీసిన ప్రకారం ఇక్కడ ఏంటంటే ఆ సమయంలో రోమును పాలిస్తున్న చక్రవర్తి క్లాడియస్ II ప్రేమ వివాహాలను నిషేధించాడట. ఇక్కడ చక్రవర్తి క్లాడియస్, ఈ క్లాడియస్ పేరు మాత్రం ఫిక్స్డ్, వాలంటైన్ పేరు అదే, క్లాడియస్ పేరు అదే, పేర్లు మారలే. కానీ వాలంటైన్స్ ఏమో ఒక చోట పాస్టర్ అయ్యాడు, లేదా మత బోధకుడు అయ్యాడు. మళ్ళీ కొన్ని గూగుళ్ళలో మాత్రం మరో చోట మాత్రం సైనికుడయ్యాడు. ఈ మార్పు ఏంటో మనకు తెలియదు. ఆ చక్రవర్తి ప్రేమ వివాహాన్ని నిషేధించిన వాలంటీర్ ప్రోత్సహించాడు. ఎవరు సైనికుడా పాస్టరా తెలియదు, ప్రోత్సహించాడు. అతనికి చాలామంది మద్దతుగా నిలిచారు. ప్రేమను ప్రోత్సహించాడు కాబట్టి ఆ యొక్క వాలంటీర్కు చాలామంది మద్దతుగా నిలిచారు. అంతేకాదు, క్లాడియన్ కుమార్తె వాలంటీర్కి అభిమానిగా మారింది. ఇక్కడే వచ్చింది తిరకాసు. ఈ యొక్క క్లాడియన్ అనే రాజు ఉన్నాడు కదా, ఆ రాజు కుమార్తె వాలంటీర్కి అభిమానిగా మారింది కాబట్టి ప్రాబ్లం వచ్చింది.
దీంతో భయం పట్టుకున్న చక్రవర్తి యువతకు ప్రేమ సందేశాలు ఇచ్చి తప్పుదోవ పట్టిస్తున్నారన్న కారణంతో వాలంటీర్గా మరణశిక్ష విధించి ఫిబ్రవరి 14న ఉరి తీయించాడు. అంటే తన కూతురు అట్రాక్ట్ అయింది కాబట్టి, తనకి ఇష్టం లేదు కాబట్టి, తను రాజు కాబట్టి ఆ యొక్క వాలంటైన్ పాస్టర్ అలియాస్ సైనికుడు ఎవరో నాకు తెలియదు, రెండు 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 రకాలు ఉందన్నమాట. కాబట్టి ఒక గూగుల్ ఒకలాగుంది, ఇంకో గూగుల్ ఇంకోలాగుంది కాబట్టి నేను అలా చెప్పాను. మరి అతన్ని ఉరి తీశారు ఫిబ్రవరి 14. ఫిబ్రవరి 14 ఉరి తీశారు కాబట్టి ఆ దినోత్సవాన్ని ప్రేమికుల దినోత్సవంగా జరుపుకుంటున్నారట. వింటున్నారా? మరి భగత్ సింగ్ను కూడా ఉరి తీశారు. మరి ఆ దినోత్సవం విప్లవ దినోత్సవం ఎంతమంది జరుపుకుంటున్నారు? ఇది స్థానిక కథ. ప్రేమికుల దినోత్సవం విదేశీ సంస్కృతి కావడంతో భారతదేశంలో చాలామంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఫస్ట్లో బాగానే సపోర్ట్ చేశారు యూత్ పోరగాళ్ళందరూ కూడా, ఈ మధ్యలో తగ్గిపోయింది కొంచెం. ముఖ్యంగా బజరంగ్ దళ కార్యకర్తలు ప్రేమికుల రోజున ఎవరైనా ప్రేమ జంట రోడ్లపై కనిపిస్తే చాలు వారికి అక్కడక్కడే పెళ్లి చేసేయటం, ఆ వార్త వైరల్ అవ్వటం తెలిసింది. సదరు వ్యక్తులకు ఇష్టం ఉన్న లేకపోయినా పెళ్లి చేయటం అని ఉంది. మరి ఇష్టం లేకుండా ఎందుకు పార్కులోకి వచ్చారు? పెళ్లి చేయటం కరెక్ట్, ఎందుకంటే మరి పెద్దలకి ఇష్టం ఉందా లేదా, వీళ్ళకి ఇష్టం ఉందా లేదా, ఇష్టం లేదు పార్కులో రావడం తప్పు కాబట్టి ఆ బజరంగ్ దళ టాపిక్ వేరే. పెళ్లి చేయటం, తాళి చేయొచ్చు, ఎంబడబట్టడం తప్పేం కాదు. వీళ్ళు క్రమశిక్షణ కూడా ఈ గొడవ లేదు, ఎందుకంటే పెళ్లి చేసుకున్న తర్వాత విడిపోవటం, చంపటం, లేకపోతే గొడవలు పెట్టుకోవటం ఇవి కూడా జరుగుతున్నాయి కదా. కాబట్టి క్రమశిక్షణ లేని ప్రేమ సరైంది కాదు. క్రమశిక్షణ అంటే పెళ్ళి చేసుకుంటారు, లేదా మాకు పెళ్లి డేట్ పెట్టండి సార్, మీ అలాంటి వాళ్ళు రావటం మంచిది, మాకు పెళ్లి చేసుకుంటాం మేము రెడీ మేము అని ముందుగా కూడా వాళ్ళు సంప్రదిస్తారు, పెళ్లి చేస్తారు, అదేం కాదు. అని వీళ్ళేదో ముచ్చట్లు పెట్టుకోవడం కోసం వాలంటైన్స్ డేని అడ్డం పెట్టుకుని ముచ్చట్లు పెట్టుకోవడం కోసం దీన్ని ఈ విధంగా వాడుకొని యువత పాడైపోతుంది. డౌటే లేదు, యువత పాడైపోతుంది. విద్యార్థి దశ నుంచి పెళ్ళయ్యే వరకు ఎన్ని రకాలండి, ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈ వాలంటైన్స్ అనే అతను, వాలంటైన్ అనే అతను ఫిబ్రవరి 14న ఉరి తీయబడ్డాడు కదా. మరి ఉరి తీయబడినప్పుడు అంతకుముందు వారం రోజుల పాటు చెప్పాను, ఇందాక లిస్ట్ చెప్పాను, వారం రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చొప్పున ఫెస్టివల్ చేస్తూ లాస్ట్ కిస్ అట హగ్ అట అవి కూడా వచ్చేసాయి. మరి అవి ఎవరు కనిపెట్టారు? అది కూడా వాలంటీర్ కనిపెట్టాడా? కాబట్టి ఇదంతా ఏంటంటే వ్యాపారం కోసం కొంత, అదేవిధంగా మీడియాలు తమ వైరల్ కోసం మీడియాలకు కూడా బిజినెస్ రావాలి కాబట్టి కొంత, అన్ని రకాల మీడియాలు బాగా ప్రచారం చేసి ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి ఈ దిక్కుమాలిన దినోత్సవాన్ని ఫిబ్రవరి 14 దిక్కుమాలిన దినోత్సవాన్ని జరుపుకుంటూ యువతను పాడు చేస్తున్నారు. యూత్ కూడా కొంతమంది పాడవుతున్నారు. తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. ఫిబ్రవరి 14 కాదు, సాధారణ రోజుల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఫిబ్రవరి 14 వాళ్ళ యొక్క ఫోన్ మాటలు వినటం కానీ, అబ్జర్వ్ చేయటం కానీ, హావభావాలు అన్నీ గమనిస్తూ ఉండాలి. తల్లిదండ్రులు కూడా కొంతమేరకు బాధ్యత ఉంటుంది, యూత్ది ఎక్కువగా ఉంటుంది, మీడియాది పూర్తిగా ఉంటుంది. అదేవిధంగా ఇంటర్నేషనల్ లెవెల్లో మరి ఇది ఏదో లోకల్గా జరిగినటువంటి చరిత్ర ఎప్పుడో మూడో దశాబ్దం అన్నప్పుడు, మరి మూడో శతాబ్దం అన్నప్పుడు మరి ఇప్పటిదాకా ఏంటండి, భగత్ సింగ్ ఉరితీశారు, అల్లూరి సీతారామరాజును కాల్చి పడేశారు. మరి ఇంకా సుభాష్ చంద్రబోస్ గారు ఏమయ్యారో తెలీదు.
ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నా, దేశవ్యాప్తంగా తీసుకున్నా సరే ప్రజల కోసం పోరాటం చేసిన వారి యొక్క దినోత్సవాలు జరుపుకోకుండా దిక్కుమాలినటువంటి వాలంటైన్ దినోత్సవం జరుపుకోవటం సబబు కాదు. ఆ రోజు చరిత్రని మనం ఆ రోజు అంతవరకు స్థానికంగానే తీసుకుందాం. కాబట్టి ఇది కొనసాగటం మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా కొద్దిమంది యువత అయినా సరే ఈ వైపు వెళ్ళకండి. తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని అవేర్నెస్ తీసుకురండి పిల్లలకు అని మనవి చేస్తూ వాలంటైన్స్ డేని దిక్కుమాలిన దినోత్సవంగా నేను అభివర్ణిస్తూ మీ ముందు ఎంతో మరి వినయంతో ముగించుకుంటున్నాను. ధన్యవాదాలు.